తెలంగాణలోని ఉన్న కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈరోజు చూసుకున్నట్టయితే మనకి సోమవారం సంబంధించిన కొత్త పెన్షన్ల కోసం అలాగే ఎదురు చూస్తున్న మనకైతే పాత పెన్షన్లు ఏదైతే సెప్టెంబర్ నెలలో మనకి ఆగస్ట్ నెల పెన్షన్లు అనేది మనకి అక్టోబర్ మొదటి వారం నుంచి జమ చేయడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు మనకి పెన్షన్లు అనేది జమ కాని వారికి పెన్షన్లు అనేది మనకి జమ అవుతాయా లేదా, మనకి జమ కాని వారికి పెన్షన్లు అనేది కట్ అయినట్టు కిందనైనా, లేదంటే మనకి కట్ అయిన పెన్షన్లు అనేది వచ్చే నెలలో జమ చేస్తారా లేదా, అలాగే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు మనకి పెన్షన్లు అనేది జమ కాని వారు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పెన్షన్లు అనేది జమ అవుతాయి, ఇంకా పెన్షన్లు అనేది జమ కావడానికి ఇంకా ఎంత సమయం అనేది ఉందని అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలోని ప్రతి పెన్షన్ లబ్ధిదారులు ఆలోచిస్తున్న, అలాగే అడుగుతున్న, అలాగే మనకైతే వెతికి వెతికి చూస్తున్న ప్రశ్న అనేది ఏంటంటే కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే ఏ నెల నుంచి ఇస్తారు అన్న దానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఆలోచిస్తూ అలాగే దానికోసం ఎదురు చూస్తున్నారు అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మనకి మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో, సో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పాటుగా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందని అయితే మనకి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోనైతే మనకి మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పెన్షన్ లబ్ధిదారులు మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని ఆలోచిస్తూ వెతికి చూస్తున్న విషయం తెలిసిందే. అలాగే మీ ఇంకెంతసేపు మనకి ఇంకెంతసేపు అనేది ఇంకా ఎంత సమయం అనేది పట్టచ్చు అని అయితే అడుగుతున్నారు. సో మీకు అనేది ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అయితే ఇస్తాను. అసలు ఈ పెన్షన్లు అనేది ఈ సంవత్సరంలో ఇస్తారా, మనకి కనీసం ఈ అక్టోబర్ నెలలోనైనా సెప్టెంబర్ నెల కింద ఇస్తున్న పెన్షన్ అనేది అక్టోబర్లోనైనా ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తారా లేదా, ఇంకా మనకి ఎన్ని నెలలు అనేది ఈ కొత్త పెన్షన్ల కోసం సమయం అనేది ఇంకా వృధా చేస్తారు లేదా, అసలు ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా అన్న దానిపై మీకైతే అప్డేట్ అనేది ఇవ్వడానికి మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని చివరి దాకానైతే చూడండి. అలాగే మనకి చూసుకున్నట్టయితే వారం కింద మనకి నెల పెన్షన్లు అనేది ప్రారంభించడం అయితే జరిగింది. సో కొన్ని జిల్లాల వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు అనేది అందడం అయితే జరిగిందంట. సో చాలా మందికి మనకి ఈ నెల పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగిందంట.
కట్ కావడమే కాకుండా చాలామందికి ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అనేది ఎవరైతే ఖాతాలలో తీసుకుంటారో ఇంకా వారి బ్యాంక్ ఖాతాలోనైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది పడలేదని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారందరూ ఏం చేయాలి, ఏం చేస్తే పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ అవుతాయి, అలాగే ఈ నెల కట్ అయితే పెన్షన్లు అనేది అవి మళ్ళీ తిరిగి ఎలా తెచ్చుకోవాలి, అలాగే మనకి న్యూస్లో వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అలాగే పాత పెన్షన్లకు సంబంధించిన కట్ అయిన పెన్షన్లకు సంబంధించిన పెండింగ్లో ఉన్న పెన్షన్లు అంటే ఎవరికైతే కట్ అయినాయో కొన్ని నెలల్లో ఆ కట్ అయిన పెన్షన్ అనేది పెండింగ్ పెన్షన్ అనేది అంటాం. సో ఆ పెండింగ్ పెన్షన్లు అనేది మీకు జమ చేస్తారా లేదో కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే మీకు చెప్పబడుతుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన రెండు కీలకమైన శుభవార్తలు కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో కనుక ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. చివరి వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవుతే మీకైతే న్యూస్ అనేది తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా చివరి వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని అయితే మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్ళి పెన్షన్ లబ్ధిదారులకు వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది మనమైతే ఇప్పుడైతే చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి గత వారం రోజులుగా పెన్షన్లు అనేది ప్రారంభించడం అయితే జరిగింది. సో చాలామందికి పెన్షన్లు అనేది రాలేదంట బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే తీసుకుంటున్నారో. సో అటువంటి వారందరికీ పెన్షన్లు అనేది కట్ అయినట్టు అనేది లేదా కట్ అయినాయి అంటున్నారు కొంతమంది. కొంతమంది మాకు ఇంకా అనేది అన్న మాది ఈ జిల్లా, మాది ఈ మండలం, ఇప్పటి వరకు పెన్షన్ అనేది మా ఖాతాలో జమ కాలేదని అయితే చెప్తున్నారు. సో ఇటువంటి వారందరూ ఏం చేయాలంటే తక్షణమే మీ దగ్గరున్న మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఎస్బీఐ ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతా అనేది తీసుకొని వెళ్ళి పాస్బుక్ తీసుకొని వెళ్ళి అక్కడ బ్యాంక్ మేనేజర్కి చూపించినట్టయితే మీ బ్యాంక్ ఖాతా అనేది ఆన్లో ఉందా అంటే ఆఫ్లో ఉందా అంటే మీకైతే వాడుతున్నారా లేదా, ఆఫ్ అయిందా లేదంటే ఆన్లో ఉందా అని అయితే వాళ్ళైతే చెప్తారు. సో బ్యాంక్ ఖాతా అనేది ఆన్లో లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన పెన్షన్ డబ్బులు అనేది మీ అకౌంట్లోకి వచ్చినట్టు వచ్చి మళ్ళీ తిరిగి ప్రభుత్వ అకౌంట్లోకి అంటే ట్రెజరీలోకి వెళ్ళిపోతుందని అయితే మనకి ప్రముఖ మీడియా వార్తలలో చెప్పడం అయితే జరుగుతుంది. సో ఏటా మనకి నెల నెల ఇటువంటి పెన్షన్లు అనేది కనీసం ఒక 5 నుంచి 6 లక్షల పెన్షన్లు అనేది తిరిగి ప్రభుత్వ ట్రెజరీలోకి వెళ్ళిపోతున్నాయంట. సో దానికి కారణం మనం చూస్తున్నట్టయితే పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి ఖాతాలు అనేది ఆఫ్ అనేది అయిపోతుందంట. ఆ ఖాతాలు అనేది బ్యాంక్ అకౌంట్లోనైతే కొన్ని డబ్బులు అనేది ఉంచితే మీ ఖాతా అనేది పనిచేస్తుందని అయితే మనకైతే చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు అనేది ఖాతాల్లో ఉంచినట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చిన నెల నెల పెన్షన్ అనేది నేరుగా మీ ఖాతాల్లోకి జమ అవుతుంది. అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదు, ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి అయితే చెక్ చేయించుకోవాలి. అలాగే కేవైసీ అప్డేట్ లేకపోతే కేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఎన్పిసిఐ అప్డేట్ లేకపోతే ఎన్పిసిఐ కూడా అప్డేట్ చేయించుకొని మీరైతే ఉన్నట్టయితే ప్రతి నెల వస్తున్న పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ అప్డేట్ అనేది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను, ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు పడని వారు ఏం చేయాలని. సో అలాగే మనకి కట్ అయిన పెన్షన్లు కూడా మనకి ఏదో ఒక నెలలో జమ చేస్తారంట. కొత్త పెన్షన్లు ఇవ్వకముందే కట్ అయిన నెల ఏదైతే కట్ అయిన పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మంత్రి సీతక్క సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మన క్యాబినెట్ మీటింగ్లో ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. సో మనకి అక్టోబర్ నెలలో మనకి సెప్టెంబర్ నెల కింద పెన్షన్లు అనేది ఎవరైతే 2016 తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ 4016 రూపాయలు, 4016 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ 6016 రూపాయలు అనేది కొత్త పెన్షన్లు వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తాం అక్టోబర్ నెలలో నుంచి అని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్త పెన్షన్ అనేది జమ చేయడమే కాకుండా పెన్షన్ల పెంపుతో పాటుగా మనకి కొత్తగా దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో సో అటువంటి వారందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో రానున్న వారం 15 రోజులలో కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ల అర్హుల లిస్ట్ అనేది విడుదల అవుతుందంట. సో అందరికీ కలుపుకొని మనకి కొత్త పెన్షన్లు అక్టోబర్ చివరి వారంలో లేదా మనకి నవంబర్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్ అనేది పంపిణీ చేయాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు యుద్ధం చేసిందంట, సిద్ధం చేసిందంట. అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకి మనకి నవంబర్ మొదటి వారం నుంచి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు బల్లగుద్ది మరీ చెప్పడం అయితే జరిగిందని అయితే మనకైతే అప్డేట్ అనేది ఈరోజు. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన, పాత పెన్షన్లకు సంబంధించిన ఏ పెన్షన్ డబ్బులైనా మీ ఖాతాలోకి తొందరగా పడాలంటే, రావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అనేది ఆన్లో ఉందో లేదో చూసుకోండి. అలాగే ఈకేవైసీ అప్డేట్ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉన్నట్టయితే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి డబ్బులు అనేది ఖాతాల్లోకి నేరుగా జమ అవడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. సో ఈ రోజు ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. Thank you guys.